ఢిల్లీలో ఈసారి Green Crackers తో దీపావళి చేసుకోవచ్చని సుప్రీంకోర్టు పచ్చ జెండా ఊపింది. దీపావళి సందర్భంగా 4 రోజుల పాటు అనుమతిచ్చింది. ఈ నెల 18 నుంచి 21 వరకు రాత్రి 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు బాణసంచా కాల్చుకోవచ్చని చెప్పింది సుప్రీంకోర్టు. రాజధానిలో వాహన కాలుష్యం చాలా ఎక్కువగా ఉంటుంది. వీటికి తోడు బాణసంచా కాలిస్తే పరిస్థితి మరింత అధ్వానంగా తయారవుతుందని అక్కడి ప్రభుత్వం, సుప్రీంకోర్టు కూడా క్రాకర్స్ పై నిషేధం విధించింది. చాలా ఏళ్లుగా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. అయితే ఈసారి మాత్రం ఆ ఇబ్బంది లేదని Green Crackers ని కాల్చుకోవచ్చని సుప్రీం చెప్తోంది. ఇక మరోవైపు 2024 అక్టోబర్ 14 నుంచి 2025 జనవరి 1 వరకు పటాకుల తయారీపై నిషేధం అమల్లో ఉండగా ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ, ప్రజల సాంప్రదాయ ఉత్సవాల మధ్య సమతౌల్యం కోసం సుప్రీంకోర్టు ఈ పరిమిత సడలింపులిచ్చింది. సుప్రీం ఆదేశాలకు అనుగుణంగా ప్రభుత్వం చేపడుతున్న చర్యకు సహకరించవలసిందిగా పర్యావరణ శాఖ మంత్రి ప్రజలను కోరుతున్నారు. ఢిల్లీలో ఈసారి Green Crackers తో దీపావళి చేసుకోవచ్చని సుప్రీంకోర్టు పచ్చ జెండా ఊపింది. దీపావళి సందర్భంగా 4 రోజుల పాటు అనుమతించింది. ఈ నెల 18 నుంచి 21 రాత్రి వరకు 8 గంటల నుంచి 10 గంటల వరకు బాణసంచా కాల్చుకోవచ్చని చెప్పింది సుప్రీంకోర్టు. రాజధానిలో వాహన కాలుష్యం చాలా ఎక్కువగా ఉంటుంది, ఈ విషయం మనందరికీ తెలుసు. వీటికి తోడు బాణసంచా కాలిస్తే పరిస్థితి మరింత అధ్వానంగా తయారవుతుందని అక్కడి ప్రభుత్వం, సుప్రీంకోర్టు క్రాకర్స్ పై నిషేధం విధించింది.